కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరు ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే వాక్దాన్ ప్రసిద్ధ నటి శివాని నగరం పాల్గొని హాస్పిటల్ మేనేజ్మెంట్ మరియు సిబ్బందితో కలిసి సమాజంలో హృదయ ఆరోగ్య అవగాహన పెంపొందించేందుకు వాక్దాన్ ను ప్రారంభించారు డాక్టర్ నాగశ్రీ హరిత కిమ్స్ శిఖర హాస్పిటల్స్ కార్డియాక్ సైన్సెస్ డైరెక్టర్ మాట్లాడుతూ ఒత్తిడితో కూడిన జీవన శైలిలో గుండె వ్యాధులు కేవలం వృద్ధులకు మాత్రమే రాకుండా యువతలో కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నాయని తెలిపారు శారీరక శ్రమ అసమతుల్య ఆహారం మానసిక ఒత్తిడి యువతలో గుండె సమస్యలకు కారణమవుతున్నాయన్నారు చిన్న చిన్న స్కానింగ్ లో పరీక్షలతో ముందుగానే ప్రమాద సూచికలను గుర్తించవచ్చని తెలిపారు ఈ కార్యక్రమంలో సీనియర్ కార్డియోథెరాసిక్ సర్జన్ డాక్టర్ శ్రీనివాస్ బాబు గారు కిమ్స్ హాస్పిటల్స్ యూనిట్ హెడ్ డాక్టర్ హరికుమార్ గారు తదితరులు పాల్గొన్నారు చాలా చాలా ఆనందంగా ఉంది ఇట్స్ వెరీ వాంగ్ వెల్కమ్ హార్టీ వెల్కమ్ లవ్లీ క్రౌడ్ లవ్లీ వైబ్ వరల్డ్ హార్ట్ డే గుంటూరులో శిఖర హాస్పిటల్ దగ్గర మ్యారథాన్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్నందుకు ఇంకా వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మిస్టర్స్ అండ్ భరత్ రెడ్డి గారు అందరికి కూడా థ్యాంక్ యూ సో సో మచ్ విత్ ఇన్ పవర్ టు లీవ్ యూ ఆల్ థ్యాంక్ యూ అందరికీ హ్యాపీ వరల్డ్ డే ఇరవై తొమ్మిది సెప్టెంబర్ మనందరం వరల్డ్ వైడ్ గా వరల్డ్ హార్ట్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాం ఏదైనా మనం పండగలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము మన కల్చర్ ఎలా ప్రాపగేట్ చేసుకుంటాము అలాగే ఈ వరల్డ్ హార్ట్ డే అనేది కూడా గుండె జబ్బులు నివారణ కోసం మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం ఫ్రీక్వెంట్ గా వింటాం నిన్న దాకా మనతో తిరిగిన వాళ్ళు సడన్ గా మనం హార్ట్ అటాక్ వచ్చి సడన్ గా కొలాప్స్ అయ్యారు అని కానీ ఇలాంటి జబ్బుల్ని మనం ముందు తీసుకుంటే డెత్ ప్రివెంట్ చేయొచ్చు గుండె మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ రికవర్ చేయలేము సో ముందస్తుగానే మనం తెలుసుకొని ఆ టైం మనం వస్తేనే ఏ డాక్టర్ అయినా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వగలుగుతారు మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మన కోసం ఎప్పుడు రన్ చేసేది మన హార్ట్ ఒకటే సో ఈ మధ్య మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల డైట్ చేంజెస్ వల్ల తొందరగా చిన్న వయసులోనే పెద్ద పెద్ద హెల్త్ హార్ట్ డిసీజెస్ వస్తున్నాయి సో దీన్ని ప్రివెంట్ చేయడం ట్రీట్మెంట్ కంటే కూడా ప్రివెంట్ చేయడం మోర్ ఇంపార్టెంట్ ఆ అవేర్నెస్ మామూలు కామన్ పీపుల్లో పెంచడం కోసం ఈరోజు కిమ్ శిఖర్ ఆఫ్ ఇనిషియేటివ్ తీసుకొని ఈరోజు మా టీం అంతా కలిసి ఒక వాక్తాన్ని నిర్వహిస్తున్నాం